తెలంగాణలో ఉపాధ్యాయ ఉద్యోగుల పదోన్నతులకు విద్యాశాఖ కసరత్తు. అవును, ఉపాధ్యాయ ఉద్యోగులకు సంబంధించి విద్యాశాఖ కసరత్తు అయితే మొదలుపెట్టింది. ప్రభుత్వ పాఠశాలలో స్కూల్ అసిస్టెంట్లకు గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులుగా పదోన్నతులు కల్పించేందుకు విద్యాశాఖ కసరత్తు ప్రారంభించింది. మల్టీ జోన్ 1 పరిధిలో పదోన్నతులు సీనియారిటీ జాబితాని సిద్ధం చేస్తున్నారు. ఉన్నత పాఠశాలలో ఖాళీగా ఉన్న గెజిటెడ్ ప్రధానోపాధ్యాయుల పోస్టుల భర్తీ కానున్నాయి. మల్టీ జోన్ పరిధిలో స్కూల్ అసిస్టెంట్లకు గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులుగా పదోన్నతులు అయితే కల్పించనున్నారు. గత విద్యా సంవత్సరంలో పదోన్నతి పొందిన వారి పేర్లు తొలగించి ఇతరులతో అధికారులు తయారైతే చేశారనమాట. సీనియారిటీ జాబితాను అయితే జిల్లాలకైతే జిల్లా విద్యాశాఖ అయితే పంపించడం అయితే జరిగింది. తప్పుల సవరణకు అవకాశం కూడా ఇవ్వడం అయితే జరిగింది. జిల్లాల్లో 32 ఖాళీలు అయితే ఉంటున్నాయి. అంటే జిల్లాల వారీగా అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ప్రస్తుతం చేపట్టే పదోన్నతులు ఉద్యోగ నియామక కటాఫ్ తేదీలను పొడిగించడంతో పాటు ఆ జాబితాలో కొత్తగా సీనియారిటీ గల స్కూల్ అసిస్టెంట్లు కూడా చేర్చడం జరిగింది. ఇక్కడ విద్యాశాఖ వెబ్సైట్లో సీనియారిటీ జాబితాలోని ఉపాధ్యాయుల వివరాలు ఏమైనా తప్పులుంటే వాటిని సవరించుకునే వీలైతే కల్పించారు. కటాఫ్ తేదీల ప్రకారం సీనియారిటీ కలిగి ఉండి పాఠశాలలో పేర్లు లేని వారిని అందుబాటులో అయితే ఉంచుతూ ఉన్నారు. అందుకోసం జిల్లా విద్యాశాఖ కార్యాలయంలో హెల్ప్ డెస్క్లు అయితే ఏర్పాటు చేసి ఉపాధ్యాయుల నుంచి దరఖాస్తులు అయితే స్వీకరిస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా మొత్తంగా తెలంగాణలోని పదోన్నతులకు సంబంధించి కసరత్తు అయితే మొదలైంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.